హలో గైస్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా పంతులు గారు వచ్చి పూజ చేసేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము వంటలు స్టార్ట్ చేసామండి. మా ముగ్గురు అక్కడ కూర్చొని కూరగాయలు కోస్తున్నాం అన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కొయ్యాలి కలగూరకి అండ్ సాంబార్కి. అండ్ వాళ్ళిద్దరు కోస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా మా చెల్లి అవన్నీ చేస్తుంది. ఇంకెక్కడ ఏంటంటే నేను అలా కూర్చొని ఆడుతుంటే మా టామీ గాడు వచ్చాడు. మా టామీ గాడితో కొంతసేపు ఆడుకుంటున్నాను నేను. మా టామీ గాడితో ఆడుతుండగా అమ్మ బియ్యం తీసి వడపోయమని చెప్పింది. పొంగడాలు వేయడానికి కొంచెం ఆరాలంట బియ్యం. సో అలాగా చేస్తున్నాను, ఇక్కడ ఆరబెడుతున్నాను. అలా ఆరిపోయాక పొంగడాలకి పిండి ఆడించడానికి పంపించేసాము. ఇక్కడ అమ్మమ్మ మామయ్య వాళ్ళ కూతురు వచ్చింది, ఇంకా వంటలు చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే సాంబారు, కలగూర అన్నీ ఇక్కడ చేసుకున్నామండి. ఇక్కడ ఇదేంటంటే పొంగడాలు వేస్తుంది అన్నమాట దేవుని మూలలో పెట్టడానికి అమ్మే వేసింది. ఇంకా అన్నీ అలా చేస్తుందన్నమాట. వన్ బై వన్ అన్నీ కంప్లీట్ అయిపోయి వంటలు. ఇంకా దేవుని మూలకి వచ్చేసాము. దేవుని మూలలో ముందు పసుపు రాసి ముగ్గు అది వేసింది. అలా దేవుని మూలలో పూజ కూడా మేము చాలా బాగా చేసుకున్నామండి. అంటే ప్రశాంతంగా అనిపించింది చేసిందంతా కూడా. వన్ బై వన్ ఒక్కొక్కటి అమ్మ చేస్తూ ఉన్నది. అక్క చెల్లి కూడా బ్యాక్ సైడ్ ఉన్నారు. అందరినీ కవర్ చేయడం అవ్వలేదు, అందుకే కవర్ చేయలేదు. ఇంకెక్కడ మడపలు పెట్టడానికి ఆకులు కూడా కొనేసి తీసుకొచ్చేసామండి. ఇంకా అలా పెట్టేస్తుందన్నమాట. ఇది పెదనాన్న ఫోటో, పెదనాన్న ఫోటో కూడా పెట్టేశాము. ఇంకా దేవుని మూలలో చెరుకుగడలు, మామిడాకులు, తులసి అవన్నీ పెడుతుందన్నమాట. అన్నీ పెట్టేశాక పెదనాన్న ఫోటోకి మాల గుచ్చేసి మాల కూడా వేసిందండి. ఇంకా అలాగ అన్నీ ఒక్కొక్కటి చేస్తుందన్నమాట. అమ్మ ఒక్కొక్కటి చేస్తూ ఉంటే చూస్తున్నాను నేను, ఎలా చేయాలి ఏంటనేది మనం కూడా నేర్చుకోవాలి కదా. సో అలా చూస్తున్నాను అనమాట నేను. ఇంకా అలా చేస్తూ ఉంది అమ్మ. ఇక్కడ ఏంటంటే మాల గుచ్చుతుందండి పెదనాన్న ఫోటోకి మాల వేయడానికి. అలా గుచ్చేసి వేసేసింది అన్నమాట. వేసేసి తర్వాత మడపల మీద వండినవన్నీ ఒక్కొక్కటి పెడుతుందండి. ఇదేంటంటే పరవన్నం. తర్వాత ఏమేమి వేసిందంటే పరవన్నం, పొంగడాలు, తీపప్పు, అన్నం, సాంబార్ అండ్ కలగూర అన్నీ వేసిందండి వండినవన్నీను. అవి వేసి పూజ తర్వాత మనం తీస్తాం కదా బట్టలు, వాటితో దండం పెట్టుకొని పెద్దలకు చూపడానికి బట్టలు తీస్తాం కదండి, వాటితో పట్టుకొని దండం పెట్టుకొని ఆ తర్వాత అందరూ వెళ్ళి దండం పెట్టామన్నమాట. చాలా బాగా చేసుకున్నాం పూజ అయితే మాత్రం మేము. అండ్ ఇంకేంటంటే ఈవినింగ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆ వీడియో కూడా లాస్ట్లో పెట్టాను, చూసేయండి. అండ్ ఈ ఇయర్ మాత్రం ఇలా జరుపుకుంటాం అనుకోలేదు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అసలు మేము పండగ చేసుకుంటామని అనుకోలేదు. బట్ ఈ ఇయర్ చాలా బాగా చేసుకున్నాం మేము.
చాలా బాగా enjoy చేసాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా చేసుకుంటామని చెప్పేసి. వడపప్పు అన్నీ పెట్టేశారు ఇక్కడ. ఇక్కడ మడపళ్ళన్నీ ఒకసారి అలా తీసాను చూపించడానికి. ఇలా పెట్టుకుంటారంట అన్నీను, అందరూ కూడా అలా పెట్టుకుంటారంట. ఇక్కడ ఏంటంటే అమ్మ కొబ్బరికాయ కొడుతుంది. ఇంకా అమ్మ పూజ ఫైనల్ కంప్లీట్ చేస్తుంది వన్ బై వన్ చేసుకుంటూ. మేమైతే పక్కనుండి అలాగే చూస్తున్నాం అన్నమాట. అంటే మనకి తెలియాలి కదా ఎలా చేస్తారు ఏంటనేది అని చెప్పేసి అలా చూస్తున్నాం. ఇక్కడ ఏంటంటే అక్క కొత్త బట్టలకి పసుపు రాసిస్తుందన్నమాట చివర్లకి. అమ్మ వాటిని మొక్కుతుంది, అంటే పెద్దలకు చూపడం అంటారంట, అలా చేస్తున్నారన్నమాట. అది అయిపోయాక ఇదిగోండి అంతా కంప్లీట్ అయిపోయింది. మేము వన్ బై వన్ వచ్చి దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టుకున్న తర్వాత అమ్మ పొగ వేసింది. పొగ వేసాక నాన్నమ్మని తీసుకొని వచ్చాము. ప్రతి సంవత్సరం నాన్నమ్మ దగ్గరుండి అన్నీ చేసేది. తనకి హెల్త్ ప్రాబ్లం వల్ల చూడండి అలా అయిపోయింది. చాలా బాగుండేది, చాలా యాక్టివ్ కూడా. బట్ హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంకా ఏం చేయలేకపోయింది. ఫైనల్ దండం పెట్టేసుకున్నారు అందరూ. బయటకు వచ్చేసరికి ఇది ఈవినింగ్ టైం అండి. ఇంకా మేము దేవుడి ఇంటికి వెళ్తాము, అక్కడే భోజనం చేసి enjoy చేస్తామని చెప్పాం కదా. ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది మా ఎంజాయ్మెంట్. మొత్తం అందరం కలిసి చాలా బాగా ఆడుకున్నాము. షార్ట్ వీడియోలో పెట్టాను, కావాలంటే వెళ్ళి చూడండి. మేము చాలా బాగా enjoy చేసాము. చాలా ఆడుకున్న గేమ్స్ ఆడాము. 11:30 వరకు అలా గేమ్స్ ఆడుకుంటూ enjoy చేసుకుంటూ ఫుల్గా enjoy చేసామండి. చూడండి మేము గేమ్ ఆడుతున్నాం అన్నమాట. ఇక్కడ అలా అబద్ధాలు ఆడేశారు ఎలా అలా అని చెప్పేసి నేను అంటున్నాను. ఇక్కడ మా అన్నయ్య లేసి చెప్తున్నాడు అనమాట. డంషాలు ఆడుతున్నాం మేము. డంషాల గేమ్లో ఇలాగ అన్నీ చెప్పుకుంటున్నాం అన్నమాట. మా అన్నయ్య యాక్ట్ చేస్తున్నారు, మేము చెప్పాలి. తర్వాత మా చెల్లెల గ్రూప్కి ఇచ్చామన్నమాట. మా చెల్లెని లాగేసి ఇస్తుంటే మాకు వినేద్దామని పక్కనుండి వచ్చేస్తే దాన్ని తోసేసాము. ఇంకా మేము పాతవి గూగుల్లో కొట్టేసి చెప్పేసాము, వాళ్ళకి అర్థం కాలేదు. మేము గూగుల్లో సెర్చ్ చేసి వాళ్ళకి ఇచ్చేవారు అన్నమాట. అలా ఫుల్గా enjoy చేసామండి. ఫైనల్ పిక్స్ ఇవి మావి, చూసేయండి. Thank you for watching. Bye bye. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.